నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఆర్డిటి ఆవరణలో దివ్యాంగుల సమక్షంలో ఎమ్మెల్యే కందికుంట ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో సిబిఎన్ జన్మదిన సందర్భంగా లక్ష రూపాయలు విరాళంగా ఎమ్మెల్యే కందికుంట ప్రకటించారు. లక్ష రూపాయల నగదును ఎమ్మెల్యే కందికుంట ఆర్డిటి సిబ్బందికి అందజేశారు.
ఈయన ఎవరు? ఈయన వైట్ షర్ట్.
మళ్ళీ పోతే మీరు మాట వింటారు.
మీరు కొంచెం ఎన్ని గ్రౌండ్ ఎన్ని గ్రౌండ్ తీసుకోండి మీరు.
టేబుల్ తీసేయి వెనక లాగవచ్చు.
మీరు కూడా కూర్చోండి.
వస్తున్నాయి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. కదిరిలో కందికుంట ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో ఆర్డిటిలో ఉన్న చిన్నపిల్లల మధ్య చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు జరుపుకోవడము మనందరికీ చాలా సంతోషంగా తగ్గ విషయము. ప్రపంచంలోనే ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజును ఒక పండగలాగా చేసుకుంటున్నారు. అలాగే మన కదిరి ప్రాంతము చాలా పేద ప్రాంతము, ఇండస్ట్రియల్కు ఇంతవరకు ఎప్పుడు నోచుకోలేదు. మనకు ఇక్కడ పరిశ్రమలు పెట్టేదానికి నీళ్లు, అలాగే కార్మికులు అందరూ సమృద్ధిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మా కదిరి ప్రాంతాన్ని పారిశ్రామిక అభివృద్ధి చేసి ఇక్కడ ఉన్న పేద ప్రజలను ఆదుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రసాద్ అన్న గారికి మరియు ఇక్కడి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన ఆంధ్ర ప్రజల ప్రజల కోసం ఓ యువకుడు మాదిరిగా ఉత్సాహంతో ముందుకు సాగుతూ ఈ ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో నిలపాలని ప్రయత్నం చేస్తున్న మన చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి ఇలాంటి శుభ వంద పుట్టినరోజు వంద వంద సంవత్సరాలు జరుపుకోవాలని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు గారు.
డెబ్బై డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున. అలాగే ఆయన నిండు నూరేళ్లు ఆయుష్ ఆయన ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రజలందరూ మనం వేడుకోవాలి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కారణం జన్ములు అంటూ మనం చూసుకుంటే అది కొద్ది మంది ఐదారు మందిలో ఆయన ఒకరు. ఆయన దార్శనికత మనం నైన్టీన్ నైన్టీ ఫైవ్లోనే చూసాం, విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి అనేసి అప్పుడు ప్రజలకు ఒక విజన్ ఇచ్చాడు. ఆయన పరిగెత్తి పరిగెత్తి పనిచేశాడు, అందరినీ కూడా పరిగెత్తించాడు. ఆ ఫలితాలు మనం ఇవాళ చూస్తున్నాం. ప్రపంచంలో ఏ మూల ఏ దేశానికి వెళ్ళినా అక్కడ తెలుగు వాళ్ళ కాలనీ ఉంటుంది. అంటే ఇన్ఫర్మేషన్ రెవల్యూషన్ని ఎలా క్యాప్చర్ చేసుకోవాలా, ఎలా మన జాతికి దాన్ని ఎలా ఉపయోగపెట్టాలా అనే ఒక విజన్తో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఆయన. అందుకే ఇవాళ ప్రపంచంలో ఎక్కడైనా కూడా తెలుగు వాళ్ళు ఆ స్థాయిలో స్థిరపడి నివాసం ఏర్పరచుకొని డెవలప్ అవుతున్నారు. అదే మనం north north countries north states వాళ్ళు కూడా ఆంధ్రాలోకి వచ్చి వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. కానీ మన వాళ్ళు విదేశాలకు వెళ్ళి మంచి మంచి పొజిషన్లో ఉంటున్నారు. అటువంటి దార్శనికునికి వందేళ్ళ ఆయుష్ వాళ్ళని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై కందికుంట.
ఈరోజు స్వర్ణాంధ్ర సృష్టికర్త, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగువారన్నా ఆంధ్రప్రదేశ్ అన్నా కానీ ప్రపంచ పటంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని నిలబెట్టినటువంటి దార్శనికుడు, రాజకీయ వైతాళికుడు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని మా ప్రియతమ నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈరోజు బుద్ధిమాంద్యములు, వికలాంగులు, చిన్నపిల్లల దగ్గర వారు ఈ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్ తరానికి కదిరి నియోజకవర్గంలో అన్ని వర్గాల వారికి అందరికీ నేను అండగా ఉంటాననేసి మా నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారు చెబుతున్నటువంటి ఈ మార్గాన్ని ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా గుర్తించుకుంటారు, ఆయన వెనకాలే నడుస్తారని తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని మనము ఏ రకంగా అయినా కానీ తెలుగువారు ఇప్పుడున్నటువంటి సమాజంలో కానీ భవిష్యత్తులో కానీ ఆయన నిరంతరము ప్రతి ఒక్కరూ ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తులో ఎలా ఉంటుంది ఈ దేశం అనే దానిపైన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మార్గదర్శకంగా ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుందని, అమరావతి భవిష్యత్తులో సౌత్ ఇండియాలో రెండవ రాజధానిగా అవుతుందని గుర్తింపు అవుతుందని, అలాగే మన కదిరి పట్టణంలో కూడా భవిష్యత్తులో కూడా కార్మికులు కర్షకులకు మా ఎమ్మెల్యే గారు కూడా ఒక ఉన్నతమైనటువంటి ఉపాధి కల్పించే ఆలోచనలో ఉన్నారనేసి.
ఏళ్ళ నవయువకుడైనటువంటి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, అంతే స్థాయిలో కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున, కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ రోజున ఆయన జీవితాన్ని గమనిస్తే డెబ్బై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఒక కెరీర్ని బిల్డప్ చేసుకున్న తర్వాత దాదాపు మెజారిటీ శాతం అంటే దాదాపు ఒక నలభై ఎనిమిది నలభై తొమ్మిది సంవత్సరాల కాలం ప్రజా జీవితంలోనే గడిపినటువంటి నాయకుడు ఆయన. బహు అరుదుగానే ఇటువంటి నాయకులు పుడతా ఉంటారు భూమి మీద. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి ఒక నాయకుడు, ఒక మహానుభావుడు కేవలం తెలుగు జాతికే కాదు, యావత్ భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడింపజేసేటువంటి నాయకత్వం అని చెప్పేసి కూడా బలంగా మేమందరం నమ్ముతున్నాం. ఎంతోమంది మాలాంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబాల నుంచి రాజకీయాల్లోకి రాగలిగి బహుకాలం పాటు ప్రజల జీవితంలో ఉండగలిగేటువంటి పరిస్థితుల్ని సృష్టించగలిగి, లేదంటే మాకు కూడా అటువంటి ఆలోచన కానీ అటువంటి స్ఫూర్తిని కానీ నింపినటువంటి నాయకత్వం ఏదైనా ఉందంటే అది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి వెనుకబడిన వర్గాల తరపున మనస్ఫూర్తిగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము, అదే రంగా అభినందనలు తెలుపుతున్నాం. అంతే స్థాయిలో ఆయన నాయకత్వంలో ఇంకా కొన్ని దశాబ్దాల పాటు పనిచేసేటువంటి అవకాశం కూడా భగవంతుడు మాకు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసి కోరుకుంటున్నాం. ఒక రాష్ట్ర ఒక ఒక రాజధాని కానీ ఒక నగరాన్ని కానీ నిర్మిస్తే నిలువెత్తు విగ్రహాన్ని బెంగళూరు కెంపేగౌడ ఎయిర్పోర్ట్లో పెట్టుకున్నారు. కెంపేగౌడ బెంగళూరు నగరాన్ని నిర్మించాడని చెప్పేసి. మరి నాకు తెలిసి ఈ భారతదేశ చరిత్రలో అద్భుతమైనటువంటి నగరాలు హైటెక్ సిటీ కావచ్చు, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, అంతే స్థాయిలో వచ్చే రోజుల్లో ఐకానిక్ సిటీగా అమరావతి కావచ్చు, నిర్మించినటువంటి ఘనత కూడా చరిత్రలో ఆ మహానుభావుడి పేరిట మీదే లిఖించబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక కారణ జన్ముడు ఆయన. ఆ కారణ జన్ముడు కాబట్టే ఇంత గొప్ప కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. ఇంతమందికి రాజకీయ జీవితం ఇస్తూ ప్రజల కోసం, తెలుగువారి తెలుగువారి ఔన్నత్యం కోసం, వారి జీవితాల్లో మార్పులు తేవడం కోసం, ఆ రాష్ట్రాల్లో మార్పులు మంచి మార్పులు తీసుకురావడం కోసం, వాళ్ళందరి జీవితాల్లో ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడం కోసం అహర్నిశలు కట్ట కష్టపడుతున్నటువంటి ఆ నాయకుడికి భగవంతుడు కావచ్చు, మనందరి సహకారం కావచ్చు, భగవంతుడు ఆశీస్సులు కావచ్చు మెండుగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు సహోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రియతమ నేత, పేద ప్రజల ఆశాదీపం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన జన్మ జన్మదినోత్సవాన్ని పునస్కరించుకొని ఈరోజు ఆర్డిటిలో మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఈ పిల్లల మధ్యలో సీఎం గారి జన్మదినం చేసుకుందామని ఆలోచన చాలా మంచిది. వాళ్ళ గురించి ఆలోచిస్తున్నది, వాళ్ళ గురించి పాటుపడుతున్నది ముఖ్యమంత్రి ఒక్కరే కాదు, మన కదిరి నియోజకవర్గంలో శ్రీ కందికుంట వెంకటప్రసాద్ కూడా అదే విధంగా పాటుపడుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ఈరోజు కదిరి ప్రజ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, అదేవిధంగా మన కుటుంబ సభ్యులు, సహోదర సహోదరిమణులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రం బాగుండాలంటే మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో దినదిన ప్రవర్తమానం ఈ రాష్ట్రానికి మేలు చేసే ఉద్దేశంతో వారు ఆ దేవుడికి ఆయుష్ కలగాలని చెప్పేసి, అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో కూడా వారి యొక్క అడుగుజాడల్లో అభివృద్ధి అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలంటే మాకు కూడా వారి యొక్క దీవెనలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా మాకు ఈ రాష్ట్రంలో నాయకుడుగా వారే ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అభివృద్ధి దిశ వైపు తీసుకెళ్లిన స్వర్ణాంధ్ర ఉద్యమ సారథి, అలాగే తెలుగు జాతి కీర్తి పతాకాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి అనే కాన్సెప్ట్లో ఎగరవేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం ఈరోజు కదిరి నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ చేసుకోవడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ సంతోషకరమైన విషయంగా భావించాలని ఈరోజు మేము తెలియజేసుకుంటూ ఉన్నాం.
వద్దులే, వద్దులే. గణేష్ రాబ్బా, చంద్రాయుడి.
ఏమైనా మంచి పనులు చేస్తే తీస్తారు. ఇక్కడ ఇక్కడ వచ్చే ఏది చేసేది ఆయా.